విశాఖపట్నం పెందుర్తిలో గల లయోలా ఓల్టేజ్ హోమ్ మణిప్రకాష్ వృద్ధాశ్రమంలో గవర కార్పొరేషన్ డైరెక్టర్ వేగి పరమేశ్వరరావు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి వృద్ధులకు పళ్లు, భోజనం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహావిశాఖ నగర పాలక సంస్థ మేయర్ పీలా శ్రీనివాసరావు, టీడీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడు, Pendurthi incharge A P oil fed chairman Gandi Babji, market committee chairman Avagadda Appalanaidu, తొంభై ఆరవ వార్డు ప్రెసిడెంట్ పెంకోట రాజేంద్ర ప్రసాద్, వార్డు ప్రెసిడెంట్లు, టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రజల అభివృద్ధి ధ్యేయంగా ప్రజల కోసమే నిరంతరం ఉంటూ ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. లోకేష్ బాబు గారు జన్మదిన సందర్భంగా మాకు పిలిపించారు. ఆర్భాటాలు పోకుండా నిరాడంబరంగా ఏదైనా సరే సేవా కార్యక్రమం చేయమని మా నాయకులు గారు చెప్పారు. దాన్ని పాటిస్తూ మన పెందుర్తి నియోజకవర్గం మొత్తం మీద బ్లడ్ క్యాంప్ పెట్టారు. ఈ రోజు లోయోలా ఓల్డేజ్ హోమ్ లో ఈవేళ ఈ కార్యక్రమం జరుపుతున్నందుకు నారా లోకేష్ గారు జన్మదిన వేడుకల్లో మీ అందరూ పాల్గొన్నందుకు హృదయం నిజంగా నా జన్మ ధన్యమైంది. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అన్న వితరణ, పండ్లు పంపిణీ చేశారు.
ఇవాళ పేదవాడు ఏదైతే మెంటల్గా ఎటు వెళ్ళిన అనాథల కింద వదిలిన ఓల్డేజ్ హోమ్ లో ఉన్న రెండు వందల మంది వాళ్ళకి ఈవేళ అన్నదానంలో కార్యక్రమంలో భాగస్వామిగా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఈవేళ హాజరవడం, ఆయన ఆరోగ్యంగా ఆనందంగా ఉంటూ ఇటువంటి వాళ్ళకి సేవ చేయమని లోకేష్ గారికి వంద సంవత్సరాల ఆరోగ్యంగా ఉండి మా నాయకుడు బర్త్డే విశేషంలో పాల్గొనేందుకు నమస్కారం తెలియజేస్తూ సెలవు.
తప్పనిసరిగా ఇటువంటి సాయం చేసే వాళ్ళని, ఇటువంటి పేదవాళ్ళని ఆదుకునే వాళ్ళకి ఎప్పుడూ కూడా ఎల్లప్పుడూ ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి మీకు ఒకసారి తెలియజేస్తూ, ముఖ్యంగా మా యువ నాయకులు లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఇప్పుడే చెప్పారు సోదరులు, ఎటువంటి ఆర్భాటాలు ఆర్భాటాలు లేకుండా సేవ చేయండి ప్రజలకి.
ఈ సందర్భంగా వృద్ధాశ్రమం నిర్వాహకులు దొడ్డి ప్రకాశ్రావు నేతలకు ధన్యవాదాలు తెలిపారు.
విజ్ఞానం, వినోదం, విశ్లేషణ అనే సరికొత్త కాన్సెప్ట్తో మన ముందుకొచ్చింది V Talk T V. For more updates please subscribe and share V Talk T V.